కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు నిధులు ఇవ్వలేదని అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ రెండు కూడా తీర్మానం చేసిన పరిస్థితి, దీనిపై మీ కామెంట్ ఏంటి?
ఈరోజు మన రాష్ట్ర బడ్జెట్ వచ్చిందండి. మాది నేరేడుచెర్ల అని మిర్యాలగూడ నుంచి హుజూర్ నగర్ మధ్యలో ఉంటుంది, హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఉంటుంది. ఈరోజు హైదరాబాద్ గురించి మెన్షన్ చేశారు కానీ మన నేరేడుచెర్ల మున్సిపాలిటీ గురించి చెప్పలేదండి. రాష్ట్ర బడ్జెట్లో పన్నెండు వేల ఐదు వందల పైచిలకు పంచాయతీలు ఉంటే ఏ ఒక్క పంచాయతీ పేరు చెప్పలేదు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రాల గురించి ఉన్నప్పుడు రాష్ట్ర బడ్జెట్లో మరి పంచాయతీ స్థానిక సంస్థల గురించి ఉండాలి కదా. మనది మూడంచెల ప్రభుత్వం కదా, మూడంచెల ప్రజాస్వామ్యం కదా. మరి ఏ మున్సిపాలిటీ గురించి, మా మున్సిపాలిటీ గురించి అసలు చెప్పలేదు. సూర్యాపేట జిల్లా గురించి అసలు మెన్షన్ చేయలేదు. మరి సూర్యాపేట జిల్లా తెలంగాణలోనే ఉందనుకుంటున్నారా లేకపోతే ఆంధ్రాలో విలీనమైపోయింది అనుకుంటున్నారా? మాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే వీళ్ళు అన్నారు అంతకుముందు తెలంగాణ అసలు రాష్ట్రాల్లో ఇండియాలోనే ఉందా లేదా అని చెప్పి మాకు అర్థం కావట్లేదు అని అన్నారు. ఎందుకంటే పేరు చెప్పలేదు, ఏది ఆ బడ్జెట్ స్పీచ్లో చెప్పలేదని. ఈరోజు బడ్జెట్ స్పీచ్లో మరి మా నేరేడు జిల్లా మున్సిపాలిటీ పేరు ఎత్తలేదు, మా సూర్యాపేట జిల్లా ఎత్తినట్టుగా నాకు కనపడలేదు. ఇగో ఆ విధంగా ఉంటుందండి. నేను అంతకుముందు ఎవరు అంటే ఇది అరాచకం అన్నారు. నిజంగానే అరాచకం ఆ ఆర్గ్యుమెంటే. తెలంగాణ పేరు రాలేదు, గుజరాత్ పేరు రాలేదు. గుజరాత్, మధ్యప్రదేశ్ ఎక్కడైతే నూటికి నూరు శాతం మా ఎంపీ సీట్లు వచ్చాయో మధ్యప్రదేశ్ పేరు రాలేదు. ఎన్నో రాష్ట్రాల పేర్లు రాలేదండి. మహారాష్ట్రలో మాదే ప్రభుత్వం ఉంది, కూటమి అయినా కానీ మాదే ప్రభుత్వం ఉంది, ఆ రాష్ట్రం పేరు కూడా రాలేదు. ఎన్నో రాష్ట్రాల పేరు రాలేదు. కాకపోతే ఒక్క విషయం, తెలంగాణలో తెలంగాణ పేరు రాలేదని చెప్పి తెలంగాణకి ఏమీ లేదనేది కాదు. నేను ఇదే మన టీవీ నైన్లోనే మన వారధి ప్రోగ్రాంలోనే పోయినసారి బడ్జెట్ అయినప్పుడు కూడా నేను ఢిల్లీలో ఉన్నాను, రిమోట్గా జాయిన్ అయ్యాను. అంటే టీవీ నైన్ వారే వచ్చారు అక్కడికి.
ఎస్ ఎస్
సో జాయిన్ అయితే ఆ రోజు కూడా బీఆర్ఎస్ వారు ఉండే అధికారంలో. అవతల స్టార్టింగ్ స్టార్టింగే అసలు తెలంగాణ పేరే చెప్పలేదు బడ్జెట్లో అని చెప్పి అన్నారు. అని చెప్పేసి అసలు తెలంగాణకు అన్యాయం చేసేశారు అది ఇది అని అన్నారు. ఈరోజు ఏదైతే మొన్నటి వరకు బీఆర్ఎస్ వారు మాట్లాడేవారో ఎగ్జాక్ట్లీ అదే వాదన రేవంత్ గారు తీసుకున్నారు. కానీ ఒక్కటి విషయం చూడండి, అప్పుడు నాలుగున్నవి మాకు ప్రజలు మేము ఏం చేస్తున్నామో వారికి డైరెక్ట్గా తెలుసు చేయబట్టి ఎనిమిదికి పెంచారు మా సీట్లని. మొన్నటికి మొన్న గెలిచిన కాంగ్రెస్కి అరవై నాలుగు ఉండి ఈ రాష్ట్రంలో వాళ్ళు సగానికి సగం కన్నా తక్కువ వచ్చాయి వాళ్ళకి. అంటే వాళ్ళకి ఎనిమిది వచ్చాయి, మాకు ఎనిమిది వచ్చాయి. సో మేము చేసేది ప్రజలకు తెలుసండి ఏం చేస్తున్నామో. కేంద్ర బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారి స్పీచ్లో తెలంగాణ పేరుందా లేదా అనేది కాదు మనకు కావాల్సింది. ఉట్టి మాటలు కాదు కదండి కావాల్సింది. అవైతే ఎంత ఎంతైనా గ్రాండ్గా చెప్పగలరు. అండ్ బీఆర్ఎస్ వారు కాంగ్రెస్ వారు చేసేది అదే అదే చెప్తున్నాం ఈరోజు. వీరికి అన్ని వేల కోట్లు, వారికి అన్ని వేల కోట్లు అన్నారు, కానీ యాభై వేల కోట్లు తక్కువ ఉంది. అది ఎక్కడి నుంచి ఎవరి మీద భారం వేసి తీసుకొస్తారో చెప్పమని అంటున్నాం కదా. అదేవిధంగా మీరు చూడండి, ఉచిత బియ్యం దగ్గర నుంచి అతి కింది వారి దగ్గర నుంచి మీరు పై వరకు వెళ్తే ఇప్పుడు ఆంధ్రాకి ఏదో పదిహేను వేల కోట్లు అని చెప్పి మెన్షన్ చేశారు, అమరావతికి అన్నారు. ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లు పెట్టి రీజనల్ రింగ్ రోడ్ చేస్తున్నాం. రీజనల్ రింగ్ రోడ్ హైదరాబాద్ చుట్టూ ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లు, ఆరు వేల మూడు వందల కోట్లు పెట్టి మన రామగుండం ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ పునఃప్రారంభిస్తే బీఆర్ఎస్ వారు ఏమంటారు, గో బ్యాక్ మోడీ అని చెప్పి పోస్టర్లు పెడతారు. కాంగ్రెస్ వారు, నేను అనుకున్నాను గత ఆరు ఏడు నెలల్లో రేవంత్ గారు ఢిల్లీకి తరచూ వెళ్ళారు. చాలా వరకు వారి పార్టీ కార్యక్రమాల కోసము వారి హైకమాండ్ని కలవడం కోసం వెళ్ళారు. కానీ కొన్నిసార్లు ఈవెన్ మంత్రులని, కేంద్ర మంత్రులని, ప్రైమ్ మినిస్టర్ గారిని కూడా కలవడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడల్లా వారు ఢిల్లీ నుంచి వాపసు రావడం చూసారా, వీళ్ళకి తెలియదు బీఆర్ఎస్ వాళ్ళకి, మెడలు వంచుతాము, అది చేస్తాము, ఇది చేస్తాము, గో బ్యాక్ మోడీ అని చెప్పేసి వాళ్ళతో యుద్ధం చేసి అసలు ఏమీ సాధించలేకపోయారు. నేను వెళ్ళాను, మన కంటోన్మెంట్ ల్యాండ్స్ మన ఆధీనంలోకి వచ్చాయి. ఆ రీజనల్ రింగ్ రోడ్ది నేషనల్ హైవే స్టేటస్ ఇవ్వమంటే ఎమ్మటే ఒప్పుకున్నారు. దాని తర్వాత అది వేయడానికి ఒక రెండు వందల కోట్లు, ఇప్పుడు ఈ వాటర్ డ్రైనేజ్, దాని తర్వాత ఎలక్ట్రిక్ పోల్స్ రీలొకేట్ చేయాలంటే రెండు వందల కోట్లు అదనంగా ఖర్చు అవుతున్నాయని అంటే నితిన్ గడ్కరీ గారితో మాట్లాడంగానే ఆఫీసర్లను పిలిచి అదేందయ్యా అట్లా అడుగుతారు, మనమే భరిద్దాం పట్టు అని అన్నారు. ఏది మేము తీసుకెళ్ళినా కానీ ఎమ్మటే ప్రతిస్పందించారు. బీఆర్ఎస్ వారికి ఎట్లా అసలు రాజకీయాలని ప్రభుత్వ పనిని ఈ రెండింటిని విడదీయలేక ప్రతిదాన్ని రాజకీయం చేసి నాశనం చేశారు, అసలు మన రాష్ట్రానికి నష్టం చేశారు అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి వచ్చిన ప్రతిసారి నేను ఇది సాధించుకొచ్చాను, అది సాధించుకొచ్చాను, ఈ కోఆపరేషన్ బాగా దొరికింది, వారు మంచిగా మాట్లాడారు, చేస్తామన్నారు, చూస్తామన్నారు. ఐపీఎస్ ఆఫీసర్లు ఈవెన్ ఈవెన్ మన అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి కలిసినప్పుడు హైదరాబాద్ లాంటి మహానగరం ఉంది, ఇక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీసే కానివ్వండి, ఇంకొక యాక్టివిటీసే కానివ్వండి, ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి, ఐఎస్ఐ కూడా ఇది టార్గెట్గా ఉంటుంది, మాకు ఎక్కువ మంది ఐపీఎస్ ఆఫీసర్లు కావాలంటే ఎమ్మటే ఇమీడియట్గా ఈ సంవత్సరానికి ఇమీడియట్గా కొంతమందిని అడిషనల్గా ఇస్తూ యాడ్హాక్గా, దాని తర్వాత అసలు ఐపీఎస్ క్యాడర్ ఎలొకేషన్లోనే మార్పులు చేస్తామని చెప్పి కూడా ఎమ్మటే పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు అని చెప్పి, పైనుంచి కింది వరకు ఎవరైనా నెగిటివ్గా రెస్పాండ్ అయ్యారు అని చెప్పి ఇంతవరకు చెప్పని రేవంత్ రెడ్డి గారు, నేను అనుకున్నాను రాష్ట్ర ఇంట్రెస్ట్లో వారు రాజకీయాలను దీన్ని సపరేట్ చేస్తారు, గవర్నెన్స్ని సపరేట్ సపరేట్ చేస్తారు అనుకున్నవారు ఈరోజు మరి ఎందుకు ఏమైందో, ఎందుకు I mean రైతు బంధు రైతు రుణమాఫీ విషయంలో కానీ ఇంకొక విషయంలో కానీ ప్రెషర్ బాగా బిల్డ్ అవుతుండడంతో, అనర్హుల్ని చేశారు చాలామందిని అన్న ప్రెషర్ బిల్డ్ అవుతుండడంతో ఇక పొలిటిసైజ్ చేయడం మొదలుపెట్టారు. వారు కూడా కేసీఆర్ గారికి ఐదారేండ్లు పట్టిందండి ఈ విధంగా, ఇంకా ఎక్కువే పట్టింది, ఈ విధంగా మోడీ గారితో ఏదో యుద్ధానికి పోతున్నట్టు కేంద్రం తల ఏది మెడల్ వంచుతానని చెప్పి ఆర్గ్యుమెంట్లోకి వెళ్ళేసరికి వారికి చాలా టైం పట్టింది, కొన్ని సంవత్సరాలు పట్టింది. రేవంత్ గారికి మాత్రం ఎప్పుడైతే వారు ఫెయిల్ అవ్వడం మొదలుపెట్టారో అప్పుడు కేంద్రం మీదకి యుద్ధానికి దిగారు కేసీఆర్ గారు. ఈరోజు రేవంత్ గారు ఆరు నెలలు ఏడు నెలలకి అదే దారిలోకి వెళ్ళారు అని అంటే స్పష్టంగా రాష్ట్రంలో ఫెయిల్ అవుతున్నాం చేయబట్టి ఎవరినో ఒకరిని బూచి చేయాలి చేయబట్టి కేంద్రం మీద ఏదో నిప్పులు చెరుగుతున్నట్టు మొదలుపెట్టారు అని అంటే, ఈరోజు నేను చెప్పాను కదా, మా మున్సిపాలిటీ పేరు లేదు, ఈరోజు మా జిల్లా పేరు లేదు బడ్జెట్ ప్రసంగంలో. మరి నిర్మలా సీతారామన్ గారి ప్ర ప్రసంగంలో తెలంగాణ లేదు, లేకపోతే గుజరాత్ లేదు, మధ్యప్రదేశ్ లేదు అంటే అంతే హాస్యాస్పదంగా ఉంటుంది.
ట్రిపుల్ ఆర్ విషయానికి వచ్చిన.